Nireekshana న్యూస్కు స్వాగతం. నేను మీ మ్యాజిక్ రాజా. కార్మికుల సమస్యలను పరిష్కరించడంలో గుర్తింపు సంఘం పూర్తిగా విఫలమైందని tbgks అధ్యక్షులు మిర్యాల రాజిరెడ్డి ఆరోపించారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో శనివారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, కార్మికుల సమస్యలపై సంవత్సర కాలంగా దాదాపు యాజమాన్యంతో పద్నాలుగు మీటింగులు జరగాల్సి ఉండగా నాలుగు మాత్రమే జరిగాయన్నారు. కార్మికుల సమస్యలపై యాజమాన్యంతో మాట్లాడి పరిష్కరించాల్సిన గుర్తింపు ప్రాతినిధ్య సంఘాలు వినతి పత్రాలు ఇవ్వడానికి పరిమితమయ్యాయని విమర్శించారు. దసరా పండుగకు ఇరవై రోజుల ముందుగా లాభాల వాటా ఇవ్వాల్సి ఉండగా యాజమాన్యం ఇంకా లాభాల వాటానే ప్రకటించడం లేదని, అందుకే లాభాల వాటా ప్రకటించి గత సంవత్సరం మాదిరిగా కాకుండా వాస్తవ లాభాలపై ముప్పై ఐదు శాతం వాటా ఇవ్వాలని మెడికల్ బోర్డును నిర్వహించి యాజమాన్యం కారుణ్య నియామకాలు ఎత్తివేసే కుట్ర చేస్తోందని, కార్మికుల్లో ఉన్న భయానికి సమాధానం చెప్పాలని డిమాండ్ చేస్తూ ఈ నెల రెండున కొత్తగూడెం సింగరేణి భవన్ ముందు tbgks ఆధ్వర్యంలో దాదాపు నాలుగు వందల మంది కార్మికులతో మహాధర్నా చేయడం జరిగిందని తెలిపారు. అలాగే సింగరేణి ఏరియా ఆసుపత్రుల్లో డాక్టర్ల కొరత లేకుండా చూడాలని, వారసత్వ ఉద్యోగాలలో పదవ తరగతి పాస్ కాని వారిని విజిలెన్స్ కు పంపాలన్న సర్క్యులర్ను యాజమాన్యం వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేశారు. ట్రాన్స్ఫర్ పాలసీ కూడా గతంలో మాదిరిగానే ఉంచాలని డిమాండ్ చేశారు. సింగరేణి యాజమాన్యం రాజకీయ నాయకులకు, మంత్రుల సమావేశాలకు కోట్ల రూపాయలను ఖర్చు చేస్తూ స్పోర్ట్స్ మెటీరియల్కు మాత్రం డబ్బులు లేవనడం సిగ్గుచేటన్నారు. సింగరేణి యాజమాన్యం వెంటనే వాస్తవ లాభాలను ప్రకటించి ప్రభుత్వంచే ముప్పై ఐదు శాతం వాటాను ప్రకటింపజేయాలని మిర్యాల రాజిరెడ్డి కోరారు. ఇంకా ఈ మీడియా సమావేశంలో నాయకులు నూనె కొమరయ్య, మాదాసు రామ్మూర్తి, జాహిద్ పాషా, చెల్పూరి సతీష్, పర్లపల్లి రవి, చిలకలపల్లి శ్రీనివాస్, రోడ్డ సంపత్ తదితరులున్నారు.
మాత్రమే పరిమితమైనటువంటి గుర్తింపు ప్రాతినిధ్య సంఘాల యొక్క వైఖరిని ఖండిస్తూ ఉంది telangana బొగ్గుగని కార్మిక సంఘం. ఈరోజు సింగరేణి కార్మికులు అనేక సమస్యలను ఎదుర్కొంటా ఉన్నారు. ప్రతి సంవత్సరం రావాల్సినటువంటి లాభాల విష వాటా విషయంలో కూడా ఈరోజు కార్మిక వర్గం మళ్ళీ పోరాటం చేయాల్సినటువంటి అవసరం ఏర్పడింది. అందుకే మొన్న సెప్టెంబర్ రెండున telangana బొగ్గుగని కార్మిక సంఘం లాభాల వాటాను ప్రకటి లాభాలు ప్రకటించాలి యాజమాన్యం, దానిపైన ప్రభుత్వం లాభాల వాటాను కూడా ఎంత శాతం అనేది ప్రకటించి తేదీని ప్రకటించాలనేటువంటి దాంతో పాటుగా మెడికల్కి సంబంధించినటువంటి మెడికల్ బోర్డుకు సంబంధించినటువంటి ఇష్యూస్ పైన కూడా ఈరోజు కొత్తగూడెంలోని హెడ్ ఆఫీస్ ముందు ధర్నా చేపట్టడం జరిగింది. ఆ ధర్నాలో పాల్గొన్నటువంటి టీబీజీకే శ్రేణులకి కార్మిక వర్గానికి అభినందనలు తెలియజేస్తూ ఉన్నది. ఈరోజు సింగరేణిలో లాభాల వాటా ఒక ఇరవై ఎనిమిది ఇరవై ఐదు రోజులు ఉన్నటువంటి పండుగకు ముందు ఇవ్వాల్సింది ఇప్పటి వరకు ప్రకటించలేదు. గతంలో ఇచ్చినటువంటి ముప్పై మూడు శాతాన్ని ముప్పై ఐదు శాతానికి పెంచి పంచాలి అనేటువంటి డిమాండ్. అంతేకాకుండా గత సంవత్సరం ఏదైతే ముప్పై మూడు శాతం అని చెప్పి పదహారు పాయింట్ తొమ్మిది శాతాన్నే పంచినటువంటి దాన్ని వ్యతిరేకిస్తూ ఈసారి వాస్తవ లాభాల మీద ముప్పై ఐదు శాతం లాభాల వాటాను పంచాలి అని, అలాగే కాంట్రాక్ట్ కార్మికులకు కూడా పెద్ద ఎత్తున వాళ్లకు ఇవ్వాలని పది శాతానికంటే పైన పంచాలి అనేటువంటి డిమాండ్ తోటి telangana బొగ్గుగని కార్మిక సంఘం ధర్నా చేయడం జరిగింది. దాంతో పాటుగా మెడికల్కి సంబంధించినటువంటి మెడికల్ బోర్డులు అనేటువంటి గత ఆరు నెలలుగా దాదాపుగా ఇప్పటి వరకు కూడా పెట్టలేదు. మొన్న కొంచెం ఏదైతే హయ్యర్ సెంటర్కి పోయిన వాళ్ళకు పెట్టినటువంటి దాంట్లో కూడా నైన్ పర్సెంట్ మాత్రమే ఇన్వాలిడేషన్ అయినటువంటి సందర్భంలో సింగరేణి కార్మిక వర్గం అంతా ఆందోళన చెందుతుంది. అసలు సింగరేణిలో మెడికల్ బోర్డులు ఉంటవా? ఉంటే ప్రతి నెల పిలుస్తారా? పిలిస్తే ఎంత ఎంత మేరకు ఇన్వాలిడేట్ అవుతారు? అంటే గతంలో చూసినటువంటి దానికి ఇప్పుడు చూసినటువంటి దానికి చాలా తేడా వస్తుంది. కాబట్టి గతంలో లాగా ఎవరైతే అనారోగ్యంతో బాధపడుతున్నటువంటి వాళ్ళు, తీవ్రమైనటువంటి జబ్బులతో బాధపడుతున్నటువంటి చాలా కాలం నుంచి డ్యూటీ చేయనటువంటి వాళ్ళందరినీ కూడా అన్ఫిట్ చేయాలి అని అడుగుతున్నటువంటి దాంట్లో ఈరోజు తొమ్మిది శాతం అనేటువంటిది చాలా బాధ కలిగించినటువంటిది. దీంతో పాటుగా ఈరోజు గుర్తింపు ప్రాతినిధ్య సంఘాలు ఒక వినతి పత్రాలకు మాత్రమే పరిమితమైనవి తప్పితే సమస్యలను పరిష్కరించేటువంటి దిశలో లేవు అనేటువంటిది అర్థమవుతున్నది. ఈరోజు ఎప్పుడు పోయినా వారానికి ఒక వినతి పత్రం ఇచ్చి మేము అది చేస్తాం ఇది చేస్తాం అంటున్నారు, కానీ ఏది కూడా ఒకటి కూడా కార్యాచరణలోకి రాలేదు అనేటువంటిది. ఏఐటీసీ ఇచ్చినటువంటి నలభై ఏడు హామీలు అయితేంది, అలాగే ఐఎన్టీయూసీ ఇచ్చినటువంటి ఆరు హామీలతో పాటుగా ఇతర హామీలు అయితేంది, ఎన్నికల సందర్భంగా చేసినటువంటి రాజకీయ నాయకులు చేసినటువంటిది కానీ ఏ ఒక్కటి కూడా నెరవేర్చకపోగా ఈరోజు కొత్తగా వచ్చినటువంటి సర్క్యులర్లు ఏదైతే ముప్పై ఐదు నుంచి నలభై సంవత్సరాలకు కార్మికుల యొక్క డిపెండెంట్స్ వయో పరిమితి పెంచినరో దాంట్లో ఈరోజు చూసినట్లయితే ఆ సర్క్యులర్లో ఎస్ఎస్సి రెగ్యులర్గా చదవనటువంటి డిపెండెంట్ ఎవరైతే ఉంటారో వాళ్ళను ఖచ్చితంగా ఇన్వాల్ విజిలెన్స్కు పంపాలి అనేటువంటిది ఆ సర్క్యులర్లో మెన్షన్ చేయడం వలన ఈరోజు గని అధికారులు కానీ గని యాజమాన్యం కానీ ఈ అబ్బాయి వాళ్ళ కొడుకే అని చెప్పినప్పటికీ నమ్మినప్పటికీ కూడా ఖచ్చితంగా విజిలెన్స్కు పంపడం వలన అన్యాయం జరుగుతుంది. అంటే మారు పేర్ల మార్పిడి చేస్తామన్నటువంటి హామీ ఇచ్చినటువంటి ఈ సంఘాలు పార్టీలు ఈరోజు మారు పేర్లకు ఉన్నటువంటి వాళ్ళను ఖచ్చితంగా విజిలెన్స్కు పంపి ఈరోజు తీసుకునేటువంటి ఉద్యోగంలో తీసుకునేటువంటి పరిస్థితికి నెట్టబడింది. దాన్ని వ్యతిరేకించకపోవడం అనేది చాలా బాధాకరం.
అలాగే ఈరోజు హాస్పిటల్కి సంబంధించినటువంటి అనేక సమస్యలు ఉన్నప్పటికీ దీని మీద కూడా స్పందన లేదు. ఈరోజు డాక్టర్లు కరువైంది, రోగాల చోటు ఉన్నటువంటి కార్మికులంతా కూడా ఈరోజు ప్రైవేట్ హాస్పిటల్స్ పోయి వేలాది రూపాయలు ఖర్చు చేయాల్సినటువంటి అవసరం ఏర్పడుతుంది. ఈరోజు స్పోర్ట్స్ మెటీరియల్ లాంటిది కూడా గత రెండు సంవత్సరాలది ఇవ్వకుండా ఈ సంవత్సరం మెటీరియలే ఇస్తామన్నటువంటిది. అంటే అనేక లక్షల కోట్ల రూపాయలు ఖర్చు చేస్తున్నటువంటి యాజమాన్యం రాజకీయ నాయకుల ప్రోగ్రామ్స్కి అయితేంది, లేదా రాజీవ్ సివిల్ అభయహస్తం లాంటి దానికైతేంది, ప్రతి సింగరేణి యాజమాన్యమే చెల్లిస్తున్నటువంటి ఈ అమౌంట్లో ఇలాంటి చిన్న వైద్యానికి సంబంధించింది కానీ స్పోర్ట్స్కు సంబంధించినటువంటి వాటి మీద శ్రద్ధ పెట్టకపోవడం అనేటువంటిది బాధాకరమైనటువంటి విషయం. అలాగే మొన్న చేసుకున్నటువంటి డై బైపార్టియేట్ అగ్రిమెంట్ అయితేంది, ఏదైతే డిపెండెంట్లు ఎవరైతే మైన్ యాక్సిడెంట్లో చనిపోయినటువంటి వాళ్ళ పిల్లలు ఉంటారో వాళ్లకు గ్రేడ్ త్రీ క్లర్క్ మాత్రమే ఇస్తామనేటువంటిది అన్యాయం. గతంలో నైన్టీన్ నైంటీ ఫోర్ వరకు అందరికి కూడా suitable job clerical grade two ఇచ్చినటువంటి సందర్భం ఉన్నది. కానీ ఈరోజు అలా గ్రేడ్ టూ ఒప్పందం కాదు కదా, గ్రేడ్ త్రీని కూడా ఓన్లీ మైన్ యాక్సిడెంట్ వాళ్ళకే ఇస్తామని చేసుకోవడం అనేటువంటిది చాలా ఇబ్బందికరమైనటువంటి, కార్మికులకు చాలా నష్టం చేస్తున్నటువంటిది. అందుకే ట్రైపార్టేట్ అగ్రిమెంట్ చేసుకునే ముందు దీనిపైన కూడా పునరాలోచించి ఈ అగ్రిమెంట్లో కార్మికులకు అనుకూలంగా అందరికి కూడా ఇన్వాలిడేట్ అయినటువంటి వాళ్ళకు కానీ, నార్మల్ డెత్ కానీ, మైన్ యాక్సిడెంట్ అందరికి కూడా గ్రేడ్ త్రీ క్లర్క్ ఇయ్యాలి అనేటువంటిది. అలాగే గ్రేడ్ టూ కోసం చే ఇచ్చినటువంటి ఇంటర్నల్ ఇంటర్నల్గా ఇచ్చినటువంటి నోటిఫికేషన్ కూడా వెంటనే దానికి ఎగ్జామ్స్ కండక్ట్ చేయాలనేటువంటిది telangana బొగ్గుగని కార్మిక సంఘం డిమాండ్ చేస్తూ ఉంది.
మన nireekshana న్యూస్ను వాచ్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.